మగవాడు శనిపోయిన సిలకపోయిన 10 మంది కూకొని పెత్తనం చేసిన ఆకలి ఇల్లు బాట పడతాడు. రాజ్యం మళ్ళీ పెట్టి తలగేడు లోగిలి పడికి వెళ్ళిపోతున్నా అని చక్కని మీద సతిగుణవంతుడు రావణనే రావణ రామో రామ అయ్యో రామ రావణనే రావణ రామో రామ అయ్యో రామ. రాజుబాయిలు వెళ్ళినాడా వెళ్ళినాడా వాడవాడాలు వెళ్ళినాడు వారి మేడాలు వెళ్ళినాడా లాలి మేడాలు వెళ్ళినాడు లక్క మేడాలు వెళ్ళినాడా. వచ్చిన లక్ష మంది మహారాజు దుర్గేడు కొడత దుర్గలోకి వనక వనక ఇతర బంగారు భవనాలేనా. అయ్యా పేరు భార్యలను బ్రహ్మలక్ష్మీదేవి ఉన్నావానే
ఉండపోతే రాత్రి అన్న ఉల్లిగడ్డ గిట్ల వేకవేనా కానీ చల్లబూట పొద్దున్నాక చూసుడు తెలంగాణ వీకుడు కానీ.
ఈ తెలంగాణ వీకపోతే అరే ఉల్లిగడ్డ
అయితే మరొక మాట వచ్చేసిన ఆనండి.
ఏం మాట వచ్చిన అవపడతలేనా భర్త?
ఇక నాద రావే నాదో ఎల్ల కానీ ఎల్ల టైము కానీ టైము నువ్వు ఎందుకు వచ్చినావు నువ్వు వచ్చినావా నాదో నువ్వు సచ్చినావా సత్తులు కాదు ఇంత వచ్చినా అంటన్నా.
ఎందుకు వచ్చినావా? సచ్చిన మళ్ళా తాడే వచ్చినా వచ్చినా
నీ మీద మన్ను అయ్యా నీ ఉండవయ్యా నీ అక్క చెవులు అయ్యా ఆ గొర్ర మిడికి పోను ఆ గొల్లొల్ల మీద ఆ గోడ కూలా దేవుడా.
మీద మండోవయ్యా ఆడమంటావయ్యా అక్క చెవులోవయ్యా విడికి పోను గోళ్ళొల్లా గోడ గోడా దేవుడా.
ఈనాడు ఏమైనా రంగున ఏమైనా రౌసున్నదా? అలనాడు రంగు ఉన్నదా రౌసునా? నీకేమైనా ఆరాట ఉన్నదా?
ఏంటిది అంత అత్తనే
అత్త అత్త ఆనంగా ఏమైనా రంగున్నదా ఏమైనా రౌసున్నదా? కంట్లో అలనాడు కంచాలు పెడితే కళ్ళ పరి పడితే కళ్ళు గుప్పెట్లేస్తుంది తొక్కెట్లేస్తుంది సంసారం ఎట్లేస్తుందని ఆరాటం రే బాయ్.
నువ్వు వచ్చి పడతావు, నువ్వు వచ్చిపోయి మళ్ళీ ఇదెంత
ఏడిచి ఆడోళ్ళకి ఎడవ చేతుకుంటే ఇట్లా ఇస్తారు ఇట్లా చేస్తారు
ఏమన్నా ఎవరు
ఎవరన్నా ఉండని. అయ్యా తింటావా ఉంటావా పోతావా? కోసి కోసి పప్పేసి తొక్కునూరు బూర్వికి షారు కాసిన గుడ్డు పెట్టిన
నువ్వు కోడివా బాధ గుడ్డు పెట్టా
నేనుగా పెట్టేది దుకాణంలో పోయి తీసుకొచ్చి ఉడకబెట్టి పెట్టినా.
గుడ్డు పెట్టినావా?
దాని నిన్న
కోడి కోసినాక మళ్ళీ గుడ్డు ఎందుకు పెట్టినావు?
ఏ ఐటమ్స్ ఐటమ్స్ చేసి
నువ్వు ఇంగ్లీష్ బాగా మాట్లాడు.
వర్ర కొడతాది పో.
అయినా బాబా లక్ష్మీదేవి భార్య కట్టమైతే భర్త అన్నారు, భర్త కట్టమైతే భార్య అన్నారు, భార్య భర్త చక్కదనమంటే ఇతర లోకులు ఎవరు చెప్పగలగలేరన్నారు. గతికి లేని సంసారం వెళ్ళి తెలుసు కానీ సుదిగల సంసారం ఆడి ఎరగలేదు లేదు బామ. ఇవాళ కనుక నేను వేరే వేరే మాట్లాడతాను బామా లక్ష్మీదేవి. రామ రామ రఘు రామ దేవ రామ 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 రఘు రామ దేవ రామ రామ.
ఏమి కష్టం వచ్చినది,
ఏమి కష్టం
మదిలున్న మాటలైనా మదిలున్నా
మాటలైనా మాటలున్నా
నీలో ఏం బాధ కలిగింది? నీ మదిలున్న మాట నాతో చెప్పు బాబా.
అయ్యమ్మ మరి ఎట్లా చూసుకుంటా పోతాను.
రామ రామ రఘురామ దేవ రామ రామ.
అయ్యయ్యో నాదా నా ప్రాణే వల్లభ, మనసులున్నా మాటలైనా మనసులున్నా నీతో నల్లా నేను చెప్పాను, నీతో నల్లా. ఓ నాదిల నాడు తీరం లేక చిన్న రైగలేక రంజిపోకపోతే ఈ రోజు నాడు చూసినావా మన బిడ్డ బల్లె ఇంటికి వచ్చింది.
విద్య ఏమన్నదే?
ఇంటికి వచ్చి మమ్మీ మమ్మీ చక్కగా రాని బాబా నువ్వు లేవకు.
నువ్వు వచ్చావు.
అయితే mummy mummy
mummy mummy
mummy
mummy
నేను ఎన్నేళ్లకున్నా అని అన్నది.
చెప్పబోయినావు, నీకు తెలియదు, డేట్ తెలియదా నీకు?
అన్న ఎరికే దూలానికి రాసి పెట్టి పుట్టినాడు సాకు తీసుకొచ్చి
దూరానికి
డేట్ వేసి పెట్టుకోపోయేది ఆనాటి కాలంలో.
అంత గోడలు
అయితే మరి ఇలా బిడ్డ నీకు 16 వాడి 17 వెళ్ళి 18 నడుతానే అనన్న.
కాదు కానీ 18 నడుతానే అనంగా 16 వెళ్ళి 17 వెళ్ళి 18 నడుతానే అంటే ఏమన్నా అది?
అదే చెప్పిన అట్లా అన్నాక ఇక నీకు తెలియదా అని బిడ్డ ఇంట్లో పోయింది.
ఓహో, అత్త చెప్పిన దోషం. ఓహో,
నేను ఆనాడు కట్టే పెళ్లి కాక ముందుకు మా అవ్వని మా అని మా మమ్మీ దగ్గర
నీ అవనే అన్నావా? ఇంకా కింది కావరమైంది.
అని అంటే ఆనాడు పెళ్లి చేసింది. ఓ నాదా బుర్ర బుర్ర కలవాలి, భోజనం చెయ్యాలి, వీపీ కలవాలి, వ్యవందాలు అచ్చిరాని వ్యవందరా తునుకు దుడ్డ పాలుగారు. మనకు తల్లికొక బిడ్డ, ఢిల్లీకొక రాని రథం మీద బొమ్మ. చక్కని బిడ్డకు నాలుగు రాత్రి నవలగొండ పువ్వులు తిరిగి అందమైన బారులు మనకంటే బలబాయి బంటును తీసుకొచ్చి బాటపండి పోతండి ఆడమగలు కాదు అన్న చెల్లెలు అనాలి. మరి అలనాడు చూసిన గతి లేని సంసారం విరుగునో పొరుగునో సోడో తవడది ఎల్లదిత్తము కానీ శుద్ధి కలవని సంసారం గంట అంటే గడి అంటే ఎల్లది ఎర్రాదు. కాబట్టి అందమైన అలనాడు వరువు తీసుకొచ్చి మన బిడ్డకు పెళ్లి చేయాలని గదే ఆరాటం నాకు.
ఓ, నాకు లేదు ఆరాటం,
నీకు ఎన్నడు ఆరాటం ఉంటే ఇచ్చానైతే ఆరాటం నాది ఆరాటం అంటాడు.
నీకేమున్నది ఆరాటం? ఆరాటం నీకేమున్నది ఇక?
నీ కైజమకాల కైజ
ఇలా అంజముండ చూడు, నాకన్నా ఎర్రగున్నా
అయ్యో నంజమున్నాడు నా నంజమున్నా ఆధార్ కార్డు రేషన్ కార్డు నంజముందే ఇట్లా ఇదే don't touch me.
ఇలా అనగానే ఆరాటం అనగానే అయిపోయి,
కాదే చేయకపోతే వేయలేదంగి ఎత్త గట్టి ఉంటుందండి.
ఇలా అనగానే అయిపోయి ఇట్లా ఆరాటం ఆరాటం.
ఏంది
ఏం నంజ అంటాడు. నంజముండి అన్నాక మా పడికి ముందు అన్నం వండి ప్లేట్ వేసుకొచ్చి ముందర పెట్టద్దా గట్ల.
గట్లా ఓహో అంత అందుకే పర్వాలేదు అయ్యయ్యో రాజు లక్షపతి మహారాజు అనుకున్నాడు. తండ్రి ఎత్తు కొడుకైతే నా కొడుకు నా ఎత్తు కొడుకైను, నేను తొడిగినా నా కొడుకు తొడుగుతాను, నేను తొడిగినా చెప్పు నా కొడుకు తొడుగుతాను, నా ఎత్తు కొడుకైతే నా కొడుకు లగ్నం చేయనని తండ్రి కారటం ఉంటదమ్మా. తల్లి ఎత్తు బిడ్డ అయితే కనుక నా ఎత్తు బిడ్డ అయింది. నేను వండిన కుండ నా బిడ్డ వండుతుంది, నేను కట్టబట్ట కనుక నా బిడ్డ కడుతుంది, నా ఎత్తు బిడ్డ అవుతుంది, నా బిడ్డకు లగ్గం చేయనని నా తల్లి కారటం ఉంటదమ్మా. కొడకా మంత్రులారా, కొడకా మరి బతికేసి రాజా.
అయ్యా మహారాజా, అలా మనకు బట్టలు వాడు బాగున్నాడు.
అయితే మరి ఒక్క మాట, నా బిడ్డ కనుకనేమి వచ్చిన మాణిక్యాలది, నా బిడ్డ కనుక పెళ్లి చేస్తున్నా, మీరు బట్టువాడు బ్రాహ్మణులు.
ఏ మాటనయ్యా? కళ్ళు బట్టగుండోళ్ళు బాగున్నాడు.
అవును
అంటే బట్టు అంటే బట్టగుండు.
బట్టగుండు.
ఇగో బోర్డు మీద అట్రా.
అయితే
లామినేషన్ తీసింది ఇది.
అబ్బా
నా బిడ్డ కనుక నీ ఎతికి ఏడులు తిరిగి నా అంత కనుక బలాయి అంటూ శ్రీమంతుడు చూసుకొని లగాడు కనుక నా బిడ్డకు నా అల్లుడికి కనుక
అయ్యా నువ్వెందుకు భయపడుతున్నావు?
ఉన్నావు కదా, గది గది గట్ల
మై హోనా.
ఏ మంచి సంబంధాలు చూసిండు.
అయితే ఎన్నో సంబంధాలు మాట్లాడినా
కొడకా, నీ అయంలో ఎన్ని సంబంధాలు మాట్లాడినా ఎన్ని
అరే ఎటు చూసినారా?
35 ఏళ్ళు ఉన్న 50 పెళ్లిళ్ళు చేసిన,
కొడక అన్ని ఫుల్ సక్సెస్
అంతే
సంబంధాలు మాట్లాడినా పెళ్లిళ్ళు చేసిన
అన్ని చేస్తానే సంసారం అంటానా.
మంచిగా సంసారం చేస్తారు అందరూ.
40 ఇడుపుగా పోయినాయి.
ఇంకా 10 ఉన్నాయి, ఆ 10 కూడా
10 5 5 లొల్లి పెట్టుకుంటాను
5 నెలలు అయితేనే ఒక 5 అట్టున్నాయి, 5 నెలల వరకు అటు ఇటు అంటావు.
5
తెలియదుగా.
అంటే ఇటు అయితే నీకు బాగా వస్తాయా?
అవు కొడకా
ఇడుపుగా అయితేనే ఎక్కువ బిడ్డ.
ఇది
ఇదిగో చదివి రిపోర్టు ఇచ్చినప్పు
కానీ ఆ రోజు నాడు జ్ఞాపకం.
అరే అరే అయితే స్పీకర్ అడుగురా.
ఓయ్యా ఓయ్యా, కడుపు పెట్టుకత్త కాలేజీకి వస్తాయా?
ఏంది బిడ్డ చెప్పు చెప్పు. ఎందుకు
మరి మాకు ఐకర్స్ పేకర్స్,
హైకర్స్ అంటే నాకు అర్థం కాలే, పైకర్స్ అంటే అర్థం కాలే కొడక.
ఐకర్స్ అంటే బస్ కిరాయి, పేకర్స్ అంటే హోటల్ ఖర్చు. ఆకలి లేదని ఆకలి దూపం ఉండదా?
ఓ కొడకా,
ఉంటుంది.
నెట్టి షాపు చూస్తే మా కాళ్ళు ఆడనే పాస్తాయి, కదులుతా పట్టుకో.
ఏం షాపు?
ఏ బెల్ట్ షాపు
నెట్టి షాప్
బెల్ట్ షాప్ కాదు, వైన్స్కి అయిపోతాం డైరెక్ట్ దాబా పోతాం.
ఇది అతను ఇస్తాడు మింజాడు.
ఏయ్ ఇగో ఇలా వాళ్ళు బాగానే ఇచ్చారా మనకు ఫోన్ చేశారు.
కానీ
పోనే
ఫోన్ చేశారు రా కుమారన్న అంటే వచ్చినాం. వాళ్ళు బాగానే ఇచ్చారా గచ్చ మీరు పోయిరా పోయి.
కానీ
లేదు బిడ్డ, అకౌంట్లో కొట్టాలి బిడ్డ, అకౌంట్లో ఆన్లైన్ పే.
కొడకా కొడకా మరి కనుక నా దగ్గర చిల్లర లేవు
అంతే కొట్టాలి.
చిల్లర నీకు ఎన్ని వేలు కావాలి? 5,000 చిల్లర అంటే నాకన్నాయి.
కొడకా.
ఏ ఎల్లుండి
5,000 నీ దగ్గర ఉన్నాయి కదా, 5,000 ఖర్చు పెట్టుకొని రాపోయి.
ఓరి నీ చెడ్డ మొక్కలు నీ తావిన మంచిగా నిండ్రా.
నీ పిల్లల చేతిలో పెండ పెడుతుంది కదా చెప్పవురా నువ్వు అన్న.
నీ ఇల్లు కాలిపో, నువ్వు లేవంటే వచ్చిపోయి పెడుతుపా.
అయితే ఏ పెడతాను రా.
ఏ నువ్వు పెట్టాలి ఎంత ఖర్చైనా.
ఏ ఆన్లైన్ వచ్చిన పైసలు నాకు అట్లా కావాల్సిన పైసలు తీరా వచ్చినాక చూసుకున్నది అనుకున్న గారు రోజు నాడే రామ.
ఇక నేను తినే తింటే తాగేద్దా బాంబా.
మరి బట్టువాడు బ్రాహ్మణోడు ఏ రాజ్యం పోదు ఏ దేశం పోదాం. అడే రామ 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 రామన్న రామ రామ. ఏ బట్టువాడు బ్రాహ్మణుడు రామన్న రామ రామ. వాళ్ళు ఊరి అంటూ వాసి రామన్న రామ రామ. ఉల్లి తోటాలు రామన్న రామ రామ. రావంగ రావంగ తూర్పు గంట తిరుగుతండి. ఇల్లు దొరికిన కాడ పిల్లగాడు చక్కని ఉండే, పిల్లగాడు చక్కని ఉన్న కాడ మాట ముచ్చట గుర్తులే. నాలుగు రాజ్యాలు తిరిగిరు. వాళ్ళు ఒక ఆలోచన పోతారు.
ఏం ఆలోచన?
మరి ఇప్పటికైనా అప్పటికైనా వారి మన సంసారం మందికి పట్టింపు.
10 మంది
లోకానికి
మందికి ఎందుకయ్యా పట్టింపు అంటే నల్లగుంటే మంది బతికేనారా అంటారు, తెల్లగుంటే వానికి ఏందిరా అని అంటారు. ముందర ముచ్చట పెడతారు, వెనక ఎక్కిరిస్తారు. మంది మానాన్ని సంసారం చేయాలి, మన మానాన్ని బట్టకట్టాలి. మరి ఆనాడు ఏమి చేసిండ్రు? నీ అవ్వ రారాజు ఇంట్లో సముద్రం తల పెట్టుకొని శాప దూపకేడ్చినట్టు తోడబుట్టే చెల్లె నామాలదే కొడుకు పిల్లగాళ్ళు ఆలంగరాజు ఉండంగా మనల్ని ఇంత దూరం తిప్పేవచ్చనేవరా?
ఆ పొలానికి తోడిపో.
పొలగానికి ఇచ్చిన తర్వాత పేదోని పెద్ద ఎత్త కాకపోనారా?
పోరలు మంచిగా ఉన్నారా?
పిల్లగాడు మంచిగానే ఉన్నారు వీళ్ళు అనుకుంటారు. రావంగ రావంగ వచ్చే తవ్వల సురందగిరి నగరం, సురందగిరి మహారాజు, అతని వారి సుకన్య, వాళ్ళు అన్న కొడుకు పిల్లగాడు శుక్రశాలుడు.
పొలగాడంటే పొలగాడు పేరు మంచిగున్నదా?
శుక్రశాలుడు అని మరి అలనాడు వచ్చిండ్రు. మరి ఇప్పటికైనా అప్పటికైనా అక్కడ ఉండి పిలుస్తున్నారు, అయ్యా రాజవార్యా.
ఓ సురేంద్ర సురేంద్ర
అయినా మరి కనుకనేమి కొడకా, మరి ఎందుకంటే రామ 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 హరికృష్ణ వాసుదేవ రామ రామ రామ
వాళ్ళు కొత్తోళ్ళు వాళ్ళు
రామ రామ రామ
కొడకా ఏ ఊరు ఉన్నదిరా, ఏ పల్లె ఉన్నదిరా, ఏ ఊరు ఉన్నదిరా, ధరణి వాసుల బాల రాముని సాక్షిగా ధరణి వాసుల ఏ ఊరు ఉన్నదిరా కొడుకో కొడుకులారా
రామ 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 రామ
ఎందువలన మీరు
మీరు అయ్యా రాజులాలా, ఏ ఊరు ఏ పల్లె అన్నవా? ఈడి దగ్గర కట్టుబడి 12 ఆరు దూరాలు కట్టుబడి మాది లాలంగపురి పట్నం మాది ఉన్నదయ్యా. లాలంగపురి పట్నం వెళ్ళే రాజులా లక్షపతి రాజు, లక్షపతి రాజు భార్య లక్ష్మీదేవి, వారి అన్న బిడ్డ వజ్రమాణిక్యాలదేవి. ఆ వజ్రమాణిక్యాలదేవి పిలగాడని ఒళ్ళ మీద పళ్ళ మీద తిరిగత్తాను, నీకు కొడుకు అనగా మేము విన్నాం.
పెళ్లి చేస్తావా? ఏం పేరు అయ్యా మీది?
అయితే నా సురేంద్రగిరి నగరం, నా పేరు సురేంద్రగిరి మహారాజు, నా భార్య సుకన్యది. మరి కనుకనేమి కొడుక ఒక మాట, మరి పిల్లగాని కొరకచ్చిల్లు. నా కొడుకు శుక్రచారుడు ఉన్నాడు కానీ అత్త మెచ్చిన కోడలన్న కావాలి, అవసరం మెచ్చిన బంగారం అన్న కావాలి. కానీ అత్త మెచ్చపోలే ఇంట్లో పొర పొర అవుతుంది.
అత్త మెచ్చిన అల్లుడు ఏందో?
అంటే కానీ నా భార్య
ఇక ఒక మాట, నీ కొడుకు బాగా చదివి అంటాను, 99 సంబంధాలు వచ్చినాయి అంటాను.
99 సంబంధాలు
అయినా పొలగాడు ఏ సంబంధం మెస్తడే అంటాను. మరి ఈ పిల్లల మెస్తాడా మెస్తాడా?
చూద్దాం.
ఫోటో తీసుకోపాటు.
అది మీ అదృష్టమా?
ఇక చూడు, ఇక పిలిచి చెప్పు.
ఉన్నాను సొల్ల అయితే మంచిగా ఉన్నది. మరి కనుక ఉన్నా అదే సుఖాన్య ఎర్రా ఇక రా, మనకు సంబంధం వచ్చిందిరా.
ఏందో కడియ కడియ ఏందయ్యా నాకు మళ్ళీ పెళ్లి చేస్తావు అయింది
కొడిసాగుతారా?
ఏంద్రా నువ్వు దూరం ఉందా?
అరే కొడతారా నా ముంగట?
కానీ మన సంబంధం వచ్చిందంటే మళ్ళీ పోతా.
రోతముడ కొడుకు నువ్వు గట్ల మళ్ళా ఇగో మన మరి
మన కొడుక్కే
ఏ నీదే రాంగు, నీదే రాంగ్ ఆగదు రైట్.
మొదలనవా
మనది రైటా?
మనకు వచ్చిందా ఇప్పల కొత్త ఎగురుద్ది ఇట్లా.
సుకన్య మళ్ళా మన సంబంధం వచ్చిందంటే నాకు మళ్ళీ పెళ్లి చేస్తారు వస్తుంది
అరే నువ్వు పోతావని నేను అనుకున్నా.
ఇట్లా 20 మంది పోతే ఇప్పుడు తక్కువదేం కాదు.
అని నేను అన్నా అన్నయ్యా.
అంటే నువ్వు ఏం చూసినావురా?
ఏందయ్యా
ఇక చూడు, మన కొడుకు దొరికిస్తాం
పెళ్లి కొడుకు ఈయనేనా? పెళ్లి పిల్ల
పిల్ల అదే మీసాలేవా?
అంటే ఆడలు
మిస్సాలు లేవు కదా మరి నాకు.
ఇంకా రాలేదు రాములా నాకు.
ఇక
కొడుకు 13 ఏళ్ళు 14 పడ్డాయి పోతాడు.
అయితే కొడుకు పిలుచుకోవచ్చు.
అబ్బా ఇగో అడవిలో మంచిగా ఉన్నదయ్యా. సరే మన కొడుకు మరి నచ్చాలి కదా. ఇగో నేను అడవిలో నా కొడుకు వెళ్తా. అయ్యో కొడుక, అయ్యో కొడుక రారా కొడుకు, కొడుక రారా కొడుక, దాయగల్లా కొడుక.
నాది నక్లేసు గొలుసు పక్కన పడ్డది, నాది నక్లేసు.
నాది నక్లెస్ కొలుసాడు పక్కన పడ్డాడు.
అయ్యో దోయగల్లమ్మ శివగల్లవ్వ
తల్లి ఎవరిల్లు ఊరిలేక అయ్య మంచిగా ఆ మంచిగా ఇది ఎక్కడ తయారైంది?
నా కొడుకు
బాబా అవ్వ అవ్వ లంజని అవ్వ లంజ
దొరికిత్రు
కొడుకు ఓ నీ కోపం ఓ బాడుకల నింగైతే తండ్రా.
కట్టి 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 కట్టి
ఓ ముసలాంజ కొడుక
కంచె ఏంటి అక్కడ
మాకు వచ్చినట్టే ఉన్నది కదా
బాబా. ఇలా కడుపున్నప్పుడు జ్ఞానం వచ్చేప్పుడు నువ్వు మధ్య వాడలే.
ఇది వంకరవానేదా?
ఓ లంజ కొడుక, ఓ బాడుకావు వాడు మధ్య ఉన్న వీడి మధ్య నీ తండ్రి తిరగ లంజ
అది మన
కింది పీర్ల
కొడుక.
మమ్మీ
పుట్టిన
ఓ
ఓలే ఓలల్లు
బిడ్డ నీకు పెళ్లి చేస్తాం.
ఏమో చేస్తావు.
అమ్మ నాకు కాలు ముదిరిందా, ఏలు ముదిరిందా, లెక్క ముదిరిందా, మొక్క ముదిరిందా?
ఓయ్యా
నేను ఆయన గోడ తిరుగుతున్నా, వాడ తిరుగుతున్నాను, నీకు 10,000 దండగా పెట్టి తిన్నా.
ఓ దేవుడా, ఓ రావుడా, నువ్వు గోడ తిరుగుతలేవు, గోడ తిరుగుతలేవు కానీ నువ్వు గోడ తిరిగితే మంచుకుంటురా నా కొడుకు. ఇదే నడకతోటి నువ్వు ఇంకా ఏ గోడ ఎక్కి ఏ గోడ దొరుకుతావు రా కొడుకో నా కుమారా.
ఏ గోడ ఎక్కుతాయి గోడ?
కొడుకా
డాడీ డాడీ డాడీ, అమ్మ నాకు పెళ్ళంకే
ఓ ఏంటిరా కొడుకా నువ్వు చేసుకోవాలరా.
కొడుకా, నీ సంసారాన్ని కూడా బిడ్డ రేపటికా నువ్వు చచ్చిపోయినా అనుకో, ఇక జిరడి కట్టుకుని నీకు పెళ్లి చేయాల్సి వస్తుంది.
అయ్యా
పోలీసు కాలం పెట్టవలసి వస్తుంది కొడుకా.
గట్లా నువ్వు ఇక పెళ్లి అయినాక పొల్ల ఇగో
పొల్ల వచ్చిందా మరి?
పోటువా పోటువా
ఫోటో తెచ్చినారు అయ్యా.
పొల్ల చేరుకున్నదా?
ఏ మంచిగా
సూపర్ వాళ్ళ చేసిరా వీడు మెత్తడో మెత్తడు.
ఇక చూడు ఎట్లా చూడు పొల్లా సూపర్.
99 దీంతో అన్ని సంబంధాలా?
99 సంబంధం సూపర్.
నేను అనుకున్నా మెచ్చలే అన్నప్పుడే
చిత్తి ఏమనుకున్నా నీ పొల్ల పోకరా సారు.
మరి మాటలు పాడాడు కదరా.
ఇగో చూర్రా ఎట్లున్నదో.
నీ అమ్మ ఏమనుకున్నా?
ఓ దేవుడా, ఓ రావులా,
నా అన్నం ఎక్కడ? నా అన్నం ఎక్కడ? ఫోన్ అన్నం ఎక్కడ?
ఓ నీ అందం, నీ అందం పదిరా కదరు.
అందం
అందుకే అంటారు అందం తక్కువ అందరు ఎక్కిరిస్తారే నావా.
కట్టిరా
అసలు నాన్నకన్నా ఇది కాలు వద్దే పట్టణాలు కదా కాలు వికెత్తాయి.
లేదురా కొడక, లేదురా, అరే
గుడోడు.
వాడు చేతి కొరికాడు.
పర్వాలేదు కొడుకో. ఓ నాయనా, అందుకే
పోలే పోలే కదా
ఏ కాదే కాదా
పర్వాలేదు. అదే అవ్వా. అరే రే
మా అమ్మ నాకు పెళ్ళి అనుకున్నా మా ఆడబిడ్డ మంగళాన్ని అనుకుని వస్తాను.
అనుగాడు వస్తా బాగురా.
మంగళ మంగళాన్ని అనుకుంటాను.
మంగళవారం ఇంకోటి అయితే ఆగు.
మా అమ్మ
నీ అయ్యకు ఏరుగుతురు.
ఏ లంజముడా అమ్మ నాకే
ఓ నీ తండ్రి గారి నా లంజ కొడుక.
ఏ లంజముడా
అమ్మ మమ్మీ బాబును కొట్టగా నువ్వు
ఏంద్రా
నన్ను కొడతానారా వీడోడు చేస్తాడు ఇక.
ఇటు పల్లె చూపెట్ట.
కొడుక, కొడుక నువ్వు జర చేసుకోవాలి.
మరి కష్టం ఇస్తా ఏమన్నా?
అయ్యో కట్నాలు కానుకలు అన్ని బరాబరి ఉన్నాయి. వాడు మంచి శ్రీమంతుడట.
ఒక్కటే బిడ్డ, రాజ్యం దేశం అంతా నీ కొడుకే అవ్వా.
ఒక్కదే ఆగురా పోయా, నేను చెప్తా ఆగురు మీరు. కొడుక, ఒక్కతే బిడ్డ అట, రాజ్యం దేశం అన్ని తిరిగినాట వానికి.
మమ్మీ
పొల్ల మంచిగున్నది బిడ్డ.
శ్రీమంతుడే
ఏదైనా నీకు నాలుగు ఇత్తు నేను నెత్తిరే అలా చూస్తాను కందందుకు నీ బాగి దొరుకుడు బిడ్డ. నాలుగు ఇత్తు నేను ఎత్తిరే అలా బిడ్డ.
నాకు నాకు కుర్ర కుట్టు కుట్టు కుర్ర కుట్టు కుట్టు
ఏంది బిడ్డ
ఓయ్యా
నాకు
గుడ్డ అంటే
మూడు గిర్ల బండి
నాకు
ఆగాలి.
పెట్టుకోండి.
లేదు, నాకు అల్సర్ బండి కావాలి.
ఓ కొడుక, నీకు పల్సర్ బండి బిడ్డ.
అంటారు కదా పల్సర్.
ఇక నువ్వు కుర్రు అనుకుంటూ పోతావు. నీ నడకకు ఈ ఊరుకు నడిపించుకుని పోయి పుకిరి పొక్కలు పడితే బండి మీద నువ్వు కింద.
బాబా నాకు
ఏడుకో.
ఊరేగింప నీకు నేను నాకు ఊరేగింపు చేపిస్తా.
నాకు ఊరేగింపుకు ఏం పెడతారా?
నీకు ఒక కారు పెట్టిస్తా బిడ్డ.
కార్లో నా గ్రామర్ కనబడతా జనానికి.
సరే కారు కాకపోతే నీకు స్విఫ్ట్ డీజిల్ పెట్టిస్తా మారుతి.
నీ అమ్మ లోమనంత చల్లగా వచ్చి పాడద్దు, నాకు వేసి పడదు.
అది కాకపోతే బిడ్డ మారుతి 800 పెట్టిస్తా.
ఏది అది పడే
మరి నీకు ఈ తుఫాను పెట్టిస్తా,
తుఫాన్ వద్దు, ఏదద్దు, టాటేసి కాదు, ఎట్ల పడినద్దు.
టాటా ఏస్ పెట్టిస్తా, ఈ ఎడ్ల బండి పెట్టిస్తా, ట్రాక్టర్ల బల్లేసి నువ్వు అల్ల పెట్టి నిలబెట్టి పంట పెట్టి
ఏంది వినాయకుని పెట్టేట? అట్లా కాదు, నాకు పెద్ద వరి కోస మిషన్ మీద కూర్చొని ఇచ్చిందంటే నా గ్లామర్ అందరు చూస్తారు.
మరి ఏమో ఏమనుకున్నా నా కొడుకు వచ్చాడు అనుకున్నా గాని వచ్చాడు కానీ తెలియకల్లా కొడుకే. సరే పర్వాలేదు నాయన, భట్టువాడ బ్రాహ్మణోడా ఈ పిల్ల మా కొడుకు నచ్చిందనుకున్నారు వాళ్ళు. అంటే ఆనాడు ఏమనుకున్న భట్టువాడ బ్రాహ్మణోడు, సరే పర్వాలేదు శుక్రవారం సూర్యపిల్లి కొడుకు శనివారం సారి బయలుదేరి.
మరి చూస్తున్నావా, మరి లక్షపతి మహారాజు మలంకారం వంగన్నంటే ఇటువంటి పిల్లగాడే కావాలి. మరి కనుకనేమి వాళ్ళ చెల్లె నామాలు వేయి కొడుకున్నాడు, పిల్లగాడు లాలంగా రాజున్నాడు. వానికి ఇట్టి కనుకనేమి ఇదే కట్నం వానికి ఇస్తే వాడు శ్రీమంతుడు కాపోవునా?
అట్ల బొంగ పిల్లగాడు ఎంత అందంగా ఉన్నారా?
మంచిగా ఉన్నాడు,
వారి గౌరవం కంటే కిషోడు పిల్లగాడ కావాలి.
గిసోడు కావాలి,
10 మందిలో వాని ఇజ్జతి మానం పోవాలి. వాని మనకేందిరా
పోవాలి, మనకేంది అన్న నాగరికి నీ లగ్గం టైం చేసుకున్నాడు.
కానీ ఫోటో కూర్చోవద్దు మనం.
ఏ ఈ పొడవద్దు
వారి ఫోటో చూస్తే లగ్గం ఎత్తిపోద్ది అంతే.
ఎత్తిపోతుంది అని ఫోటో జరిగిపోతుంది. మరి ఆనాడు చూస్తున్నావా, 7 లగ్గం 7 రోజుల్లో వచ్చింది. మరి కనుక నేను అయ్యా మా ఇంటికైనా లగ్గం అని పిల్లల ఇంటికాడ లగ్గం అనుకున్నారు. పిల్లల పత్రిక పిల్లగాళ్ళు తీసుకున్నారు, పిల్లగాళ్ళ పత్రిక పిల్లలు తీసుకున్నారు. మరి వెనుక మరి వరన్న.